హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, మన పూర్వీకులు ఎంతో పెద్ద పెద్ద వ్యాధులు వచ్చి కూడా వంద ఏండ్ల వరకు బతుకుండడానికి కారణమైనటువంటి ఒక అద్భుతమైన మొక్క గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ఈ మొక్కను ఉపయోగించి రేపో మాపో చనిపోవడమే అనుకునే వారిని కూడా బతికించినటువంటి ఆయుర్వేద పండితులు చాలామంది ఉన్నారు. ఈ మొక్కను ఉపయోగించి అతిపెద్ద వ్యాధులైనటువంటి లివర్ సంబంధ వ్యాధులు కానీ, మరియు స్ప్లీన్ సంబంధ వ్యాధులు కానీ, అంతేకాకుండా దీర్ఘకాల చర్మ వ్యాధులు కానీ, వీటితో పాటుగా ఆడవారిలో వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి ఋతు సంబంధ వ్యాధులు కానీ, తెల్లబట్ట సమస్యలు కానీ, సో ఇలా అనేక రకాల భీకరమైనటువంటి వ్యాధులను అతి సులువుగా తగ్గించినటువంటి మొక్క ఇది. ఈ మొక్క గురించి ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నటువంటి మొక్క ఇదే నేల ఉసిరి చెట్టు అని అంటారు. దీన్ని సంస్కృతంలో భూమి ఆలకి అని, భూధాత్రి అని, హిందీలో భూమి హామ్లా అని, తెలుగులో అయితే నేల ఉసిరి అని పిలుస్తారు. ఈ నేల ఉసిరిక చెట్టు అనేది రంగును బట్టి తెలుపు, ఎరుపు అనే రెండు రకాలుగా దొరుకుతుంది. వీటి కషాయం లేక చూర్ణము ఈ రెండు కూడా చేదు మరియు వగరు, తీపి మూడు రుచులతో కూడి ఉంటుంది. ఇది వీర్యవృద్ధిని కలుగజేస్తుంది, పొట్టకు బలాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైన మొక్క ఇది. ఈ మొక్క వాత, పిత్త, కఫంలనే త్రిదోషాలను సమన్వయపరిచి అనేక రకాల వ్యాధుల్ని అతి సులువుగా తగ్గించడం అనేది జరుగుతుంది. ఇక దీని యొక్క ఉపయోగాలు ఒక్కొక్కటిగా చూసినట్లయితే ముందుగా వ్రణాలకు అంటే పుండ్లకు చూసినట్లయితే ఎంతకు తగ్గనటువంటి మొండి పుండ్లను కూడా ఈ మొక్క అతి సులువుగా తగ్గిస్తుంది. ఈ నేల ఉసిరిక ఆకులను బాగా దంచి రసం తీసి అందులో కాస్తంత పసుపును కూడా కలిపి పుండ్ల పైన మసాజ్ చేస్తూ ఉంటే, అంటే లేపనంలాగా చేస్తూ పెడుతూ ఉంటే అతి మొండి పుండ్లు కూడా ఎంతో సులువుగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇక వీటితో పాటుగా ఎక్కిళ్ళకు చూసినట్లయితే ఈ నేల ఉసిరిక ఆకును దంచి తీసినటువంటి రసం మూడు నాలుగు చుక్కాలు ముక్కులో వేసి పీలిస్తే ఎక్కిళ్ళు వెంటనే తగ్గిపోతాయి. ఇక బహిష్టులో వచ్చేటటువంటి అతి ఋతు రక్తస్రావాన్ని ఆపడానికి గాను ఈ నేల ఉసిరిక ఈ చెట్టు యొక్క ఆకులు మరియు గింజలను తీసుకొని బాగా నూరి నూరినటువంటి ఈ మిశ్రమాన్ని ఒక వన్ టీ స్పూను మిశ్రమాన్ని తీసుకొని, అంటే ఈ పసరుతో పాటుగా మిశ్రమాన్ని తీసుకొని బియ్యం కడిగిన నీటిలో కలిపి రోజు రెండు పూటలా త్రాగుతూ ఉంటే ఈ బహిష్టులో వచ్చేటటువంటి అతి ఋతు రక్తస్రావం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇక ఉబ్బు కామెరలో చూసుకున్నట్లయితే ఈ నేల ఉసిరికను కడిగి ముక్కలుగా చేసి నీడలో ఆరబెట్టి దంచి పొడిగా చేసుకొని నిలవ ఉంచుకోవాలి. ఈ పొడిని రోగుల వయసును బట్టి మూడు చిట్కాల నుండి పావు చెంచా వరకు అరకప్పు ఆవు పెరుగులో కానీ, లేదంటే ఏడు సార్లు వడపోసిన అరకప్పు ఆవు మూత్రంలో కానీ కలిపి తాగిస్తూ చప్పిడి పథ్యంగా ఆచరిస్తూ ఉంటే మూడు నుండి ఏడు రోజుల్లో ఈ ఉబ్బు కామెర్లు పూర్తిగా తగ్గిపోతాయి. అదేవిధంగా పాండు రోగాల్లో చూసినట్లయితే రక్తహీనతతో ఒళ్ళంతా తెల్లగా పాలిపోయిన వారు ఈ నేల ఉసిరిక వేర్లను ఒక పది గ్రాముల మోతాదుగా మెత్తగా నూరి రసం తీసి అర గ్లాసు ఆవు పాలలో కలిపి రెండు పూటల ఆహారానికి గంట ముందుగా త్రాగుతూ ఉంటే క్రమంగా ఇలా విడిచిపెట్టకుండా, అంటే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక టైంను తీసుకొని ఆ టైంకు తాగుతూ ఉన్నట్లయితే ఈ రక్తశుద్ధి, రక్తవృద్ధి కలిగి పాండు రోగాలు అనేటివి పూర్తిగా తగ్గిపోతాయి. అదేవిధంగా పిల్లల గజ్జి చిడుముకు చూసినట్లయితే ఈ నేల ఉసిరిక ఆకును పుల్లని మజ్జిగతో నూరి ఈ పిల్లలకు కలిగేటటువంటి గజ్జి చిడుము పైన అప్లై చేస్తూ ఉంటే ఇటువంటి చర్మ రోగాలు వెంటనే తగ్గిపోతాయి. మరియు మూత్ర రోగాలు కానీ, మరియు మూత్ర రోగాల్లో ఒకటైనటువంటి ఊబు రోగాలు కానీ, అంటే మూత్రం అనేది బయటకు రాకుండా కాళ్ళు, చేతులు, ముఖము, బాడీ వాపులు రావడం, అంటే నీరుతో నిండిపోవడం లాంటి సమస్యలకు కూడా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మొక్క యొక్క ఆకులను బాగా దంచి రసం తీసి ఒకటి లేదా రెండు చెంచాల మోతాదుగా ఆవు పాలతో కలిపి రోజులో రెండు సార్లు త్రాగుతూ ఉంటే సమస్త మూత్ర రోగాలు మరియు శరీరం మొత్తం చేరినటువంటి చెడు నీరును, అంటే ఏదైతే వాపులు ఉన్నాయో ఆ వాపుల్ని కూడా పూర్తిగా తగ్గించి వేస్తుంది. అంతేకాకుండా దీర్ఘకాల రక్త విరేచనాల సమస్యలకు కూడా ఈ నేల ఉసిరిక అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నేల ఉసిరిక ఆకులను ఒక మూడు గ్రాముల మోతాదుగా తీసుకొని అందులో ఒక మూడు గ్రాముల మోతాదుగా మెంతులను కూడా కలిపి మంచినీటితో బాగా మెత్తగా నూరి ఒక పది గ్రాముల పెరుగులో కలిపి రోజుకు రెండు సార్లు తీసుకుంటూ ఉన్నట్లయితే ఎంతో కాలం నుండి వేధించేటటువంటి నెత్తుటి విరేచనాలు, అంటే రక్త విరేచనాల సమస్య అనేది పూర్తిగా మాయమవుతుంది. మరియు కంటి పువ్వులకు ఈ ముదిరినటువంటి నేల ఉసిరిక వేర్లను తెచ్చి శుభ్రంగా కడిగి కొంచెం ఆరబెట్టి ఆరోగ్యంగా ఉన్న ఆడమేక మూత్రం తెచ్చుకొని ఏడు సార్లు వడపోసి ఆ మూత్రాన్ని సానరాయి మీద కొద్ది కొద్దిగా వేస్తూ నేల ఉసిరిక వేరుతో అరగదీయాలి. ఇలా అరగదీసినటువంటి ఈ గంధాన్ని తీసి కండ్లలో పెడుతూ ఉన్నట్లయితే కంటి పూలు అనేటివి కరిగిపోతాయి. ఇక వీటితో పాటుగా భరించలేనటువంటి బహిష్టు నొప్పిని కూడా అతి సులువుగా తగ్గిస్తుంది. ఈ నేల ఉసిరిక ఆకుల రసాన్ని ఒక పది గ్రాములుగా తీసుకొని దూరగా వేయించిన మిరియాల పొడిని ఒక గ్రాము అందులో కలిపి బహిష్టులో ఉన్న మూడు రోజులు పరిగడుపున సేవిస్తూ ఉంటే అతి క్రూరమైన ఋతుశూల, ఋతువు ఆగిపోవడం వంటి సమస్యలు తగ్గిపోతాయి. వరుసగా మూడు బహిష్టుల వరకు దీన్ని ఇదే విధంగా వాడుతూ ఉన్నట్లయితే బహిష్టులో వచ్చేటటువంటి నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. మరియు ఈ స్త్రీలలో వచ్చేటటువంటి తెల్లబట్ట రోగానికి కూడా ఈ నేల ఉసిరిక వేర్లను ఒక ముప్పై గ్రాముల తీసుకొని బియ్యం కడిగినటువంటి నీరును ఒక యాభై గ్రాములుగా తీసుకొని ఈ రెండింటిని కలిపి మెత్తగా నూరి బట్టలో వడపోసుకొని ఉదయం పరగడుపున ఒకసారి, రాత్రి ఆహారానికి గంట ముందుగా ఒకసారి, అంటే ప్రొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి త్రాగుతూ ఉన్నట్లయితే ఈ తెల్లబట్ట రోగం అనేది కూడా తగ్గిపోతుంది. సో ఈ మొక్కను ఉపయోగించి ఇంకా అనేక రకాల వ్యాధులను వివిధ అనుపానాలతో సింపుల్గా తగ్గించుకోవచ్చు. ఈ చెట్టు మీరు అంటే ఈ వర్షాకాలంలో ఎక్కువ ప్రదేశాల్లో కనిపిస్తుంది కాబట్టి ఈ చెట్టును మీరు చూసి పెట్టుకోండి. ఈ చెట్టును ఉపయోగిస్తూ నేను మీకు చెప్పినటువంటి వ్యాధులను ఒక్కొక్కటిగా ఏ విధంగా తగ్గించుకోవచ్చు, అంతేకాకుండా చెప్పినటువంటి వ్యాధులు ఇంకా అనేకం ఉన్నాయి. సో వాటిని కూడా ఇది ఎంతో సులువుగా తగ్గిస్తుంది. వాటికి సంబంధించి కూడా నేను ఒక్కొక్కటి వీడియో చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.